విద్యార్థులలో ఎందుకు ఆత్మహత్య తరహా ప్రవర్తనలు ఎక్కువవుతున్నాయి? ఎందుకు విద్యార్థులే విజయవాడ, విశాఖపట్నం లాంటి నగరాలలోనే ఆత్మహత్యకు గురవుతున్నారు? మరి విశాఖపట్నము, విజయవాడ నగరాలను ఆత్మహత్య నగరాలుగా పిలుచుకోవాల్సి వస్తుందేమో. సూసైడ్ సిటీస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అంటే విశాఖపట్నం మరియు విజయవాడ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు చూసినట్లయితే ఆత్మహత్యల సంఖ్య పెరగడంలో ఆ రెండు నగరాలే రెండు స్థానాలు, అనగా మొదటి స్థానము, రెండో స్థానాన్ని ఆక్రమించాయి మన రాష్ట్రంలో. అయితే దేశవ్యాప్తంగా వచ్చినప్పటికీ కూడా మన రాష్ట్రం మాత్రం తొమ్మిదవ స్థానంలో ఉంది ఈ ఆత్మహత్యల యొక్క విద్యార్థుల సంఖ్యతో పోలి సంఖ్యలో మనం చూస్తే. అయితే విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఎందుకు ఆత్మహత్య కొనుక్కుంటున్నారు అంటే మనం చెప్తున్నాం కేవలము ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ లోపల చనిపోతున్నారు చెప్తున్నాం. అది కాదు. ఎందుకంటే ఎయిత్ క్లాస్ విద్యార్థి, నైన్త్ క్లాస్ వాళ్ళు, టెన్త్ క్లాస్ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు, ఐఐటి వాళ్ళు, నిన్నటికి నిన్న మెడికల్ విద్యార్థి, ఇలా వయసుతో పని లేకుండా ఆత్మహత్య పొందుకుంటున్నారు. మరి ఎందుకు పొందుకుంటున్నారు అది చూసినట్లయితే అది కూడా ఏ రాష్ట్రంలో ఎలా జరుగుతుంది అంటే ఎక్కువగా జరిగేది మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో. మరి కేరళలో అలాంటివి ఏమి లేవు, సంఘటనలు లేవే. కేరళలో ఎక్కువ కనిపించవు అట్లాంటివి. అలానే ఢిల్లీలో కనిపించవు. అంటే ఎందుకు కనిపించవు అక్కడ, కారణం ఏంటి? అలానే కాకుండా సాధారణమైనటువంటి కార్పొరేట్ కళాశాలలో కానీ, కార్పొరేట్ స్కూల్స్లో కానీ, అదేవిధంగా ఉన్నటువంటి అది ప్రైవేట్ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ, అదేవిధంగా ఐఐటి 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 లాంటి సంస్థలలో కానీ, లేదా మెడికల్ కళాశాల మెడికల్ కళాశాల చదువుతున్నాయి. అంటే మెడికల్ లాంటి కళాశాల చదువుతున్నాయంటే కారణం ఎవరు అంటే నేను అంటాను ప్రభుత్వాలే కారణము అంట. ఎందుకు ప్రభుత్వాలు కారణము అంటే ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే నవోదయ పాఠశాలలో కానీ, కేంద్రీయ విద్యాలయాల్లో కానీ, మిలిటరీ పాఠశాలలో కానీ, ఆర్మీ స్కూల్స్లో కానీ, రైల్వే రైల్వే స్కూల్స్లో కానీ కౌన్సిలర్స్ ఉంటారు. అక్కడ కౌన్సిలర్స్ అంటే మానసికమైనటువంటి నిపుణులు ఉంటారు, మానసిక నిపుణులు ఉంటారు, సైకాలజిస్టులు ఉంటారు. వారు ఆ పాఠశాలలో ఎప్పటికప్పుడు ఏ విద్యార్థిలో ఎలాంటి మార్పు వస్తుందో ఆ మార్పు నెగిటివ్గా ఉన్నట్టయితే దాన్ని ఇమీడియట్గా ఐడెంటిఫై చేసి దానికి కారణం తెలుసుకొని ఆ యొక్క ఆ యొక్క నెగిటివ్ మార్పును తొలగించేసి వారిని పాజిటివ్ వైపునకు నడిపించే అవకాశం ఉంది. అందువల్ల అలాంటి పాఠశాలల్లో ఇలాంటి ఆత్మహత్య జరిగే అవకాశం లేదు. కానీ అలానే కేరళ చూసినట్లయితే కేరళలో కానీ కర్ణాటకలో కానీ ఎక్కువగా ఆ పాఠశాలలో సైకాలజీ, సోషియాలజీ సబ్జెక్టులు కూడా కొనసాగుతూ ఉన్నాయి స్కూల్లో, స్కూల్ వైపు నుంచే. మరి మన రాష్ట్రంలో మన రాష్ట్రంలో అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ విద్యార్థులు విద్యార్థులు చనిపోయినా పర్వాలేదు, కళాశాల కార్పొరేట్స్ కళాశాలలు కానీ కార్పొరేట్ కళాశాలలు కానీ ఎవరు చనిపోయినా కూడా ఆ క్షణం మాత్రమే ఏదో హంగామా చేస్తారు. ఆ తర్వాత మాత్రం అక్కడ కౌన్సిలర్స్ ఉండరు, సైకాలజిస్టులు ఉండరు. పిల్లలకు మాత్రం ఆత్మహత్య జరగడానికి కారణాలు కనుక్కునే అవకాశం లేదు. కానీ ఆ ఆత్మహత్య జరుగుతూనే ఉంటాయి. మనం అంటూ ఉన్నాం, ఎందుకంటే దాదాపు ఈ ఆత్మహత్యల యొక్క సంఖ్య ఎవరిలో పెరిగిందయ్యా అంటే కేవలము సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ విద్యార్థుల్లో పెరిగింది. అందులోనూ అమ్మాయిల్లో పెరిగింది. అమ్మాయిలు అమ్మాయిలు అబ్బాయిల కంటే ఎక్కువ ఎక్కువ శాతంలో ఆత్మహత్య కొనుక్కుంటున్నారు. మరి కారణం ఎవరు అంటే ప్రభుత్వ అధికారుల, కార్పొరేట్ విద్యా సంస్థల ఎవరు కారణం అంటే కారణము ప్రభుత్వ అధికారులది తప్పుగా ఉంది, కార్పొరేట్ విద్యా సంస్థలు తప్పుగా ఉంది, అలానే విద్యాధికారులు తప్పుగా ఉంది. ఎందుకంటున్నామంటే వాళ్ళు నిరంతర పర్యవేక్షణ చెయ్యరు. ఒక్కొక్క హాస్టల్లో వందల మంది పిల్లలు ఉంటారు. ఆ వందల మంది పిల్లలను ఎవరు నిరంతరము పరిశీలించాలి? ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కాలాన్ని కాలాన్ని వెచ్చించి వాళ్ళు నిరంతరం పర్యవేక్షించాల్సి ఉంటుంది. అయితే హాస్టల్స్ అంటే వసతి గృహాలలో విద్యార్థుల సంఖ్య బలంగా ఉంటుంది, విద్యార్థులు ఎక్కువగా ఉంటారు. మరి వారిలో వచ్చేటువంటి సంఘర్షణకు ఎవరు కారణమవుతారు? హాస్టల్ వార్డెన్స్ కారణం అనుకోవాలన్నా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ప్రవర్తన కారణం కారణం అనుకోవాలన్నా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాతావరణం కారణం అనుకోవాలన్నా, ఎవరు కారణమవుతారు అంటే చెప్తూ ఉంటాం. హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులను ఎలా ఉంటాయి అనుకుంటారంటే వాళ్ళ కేవలము విద్యార్థులను మాత్రం చూసుకునేటువంటి వార్డెన్స్ ఎలా ఉంటారంటే ఫుడ్ పెట్టేసి పంపించే వాళ్ళు అంతవరకే. అంతేగాని వ్యక్తిగతంగా ఏ విద్యార్థికి కూడా ఎలాంటి అవకాశం అసౌకర్యం ఉంది, ఎలాంటి ప్రవర్తనలో మార్పు ఉంది, నెగిటివ్ ఎలా ఉంటుందో తెలుసుకునేటువంటి సమయం వాళ్ళకు ఉండదు.
కానీ వారిని నిందిస్తాం మనం, వార్డనే కారణం అంటాం. వార్డెన్ ఒకరు ఏం చేస్తారు? నాలుగు వందల యాభై మంది ఐదు వందల మంది విద్యార్థులు ఉన్నట్లయితే ఒక హాస్టల్లో వాళ్ళు ఏ విధంగా పర్యవేక్షించగలరు? కాబట్టి వాళ్ళకి సాధ్యం కాదు. మరి ఎవరు ఉండాలా అంటే అలాంటి విద్య అలాంటి అంటే కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి వసతి గృహాలలో ఉండాల్సి ఖచ్చితంగా ఉండాల్సిన వ్యక్తులు ఉన్నారంటే మానసిక నిపుణులు కావాలా, సై మానసిక కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ కావాలా, సైకాలజీ కౌన్సిలర్స్ కావాలా, ఒక సైకాలజిస్టులు కావాలా. అలాంటి వారిని నియమించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేటువంటిది నెంబర్ వన్ స్థానానికి పోకుండా, ఆత్మస్థాన ఆత్మహత్యలలో నెంబర్ స్థానానికి పోకుండా మంచి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే ఆత్మహత్యలు లేని రాష్ట్రంగా మార్చే ప్రయత్నం చేసే చేసే వాళ్ళం అవుతాం. ఆ ప్రయత్నం చేయవలసిన అవసరం ఏముందంటే విద్యాశాఖ అధికారులకు ఉంది, విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి ఉంది, మరి విద్యాశాఖ అదేవిధంగా మన ఎస్సీఈఆర్టీ వారికి ఉంది, అదేవిధంగా విద్యారంగంలో ఉన్నటువంటి నిపుణులకు ఉంది. కానీ ఇవన్నీ చేపట్టరు. కేవలము కళ్ళు మూసుకొని చేసే పనులు ఏంటంటే ఉపాధ్యాయ సంఘాలతో చర్చ పెట్టుకోవడము, ఉపాధ్యాయుల యొక్క అవసరాలు ఏమి తీర్చి తెలుసుకోవడము, అవి తీర్చాలి తప్ప మరి ఆత్మ నివారణకు మాత్రం ఏ ప్రభుత్వం కూడా ఏ చర్య కూడా చేపట్టకుండా ఉంది. కాబట్టి ఇప్పుడన్నా ఉపాధ్యాయులకు మేలు చేయండి, కాదని లేదు. అలాగే ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో, ప్రతి వసతి గృహంలో, అది ప్రైవేట్ స్కూల్ కానీ, గవర్నమెంట్ స్కూల్ కానీ, కార్పొరేట్ కాలేజ్ కానీ, కార్పొరేట్ స్కూల్ కానీ, ఏదైనా లేకపోతే ఒక ఒక మెడికల్ కళాశాల కానీ, నర్సింగ్ కళాశాలలో కానీ ఖచ్చితంగా ఒక మానసిక నిపుణుని మాత్రం నియమించండి. నియమించడం మాత్రమే ఆత్మహత్యలు నివారించే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేసినట్లయితే మన రాష్ట్రంలో ఆత్మహత్యలు జరిగే అవకాశం ఉండదు. కాబట్టి ఆ విధంగా మన రాష్ట్రాన్ని దేశం స్థాయిలో మొదటి స్థానంలో అనగా ఆత్మహత్య లేని రాష్ట్రంగా మార్చాలని కోరుకుంటున్నాను. సెలవు.